టీడీపీ నాయకులు అక్రమ మద్యం వ్యాపారంలో మునిగిపోయి ఉన్నారు. ఆ మలినాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మోపే ప్రయత్నం చేస్తున్నారు. ఐవీఆర్ఎస్ కాల్స్ పేరుతో తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టించే కుట్ర చేస్తున్నారు. కానీ ప్రజలకు నిజం తెలుసు. మద్యం అక్రమాల మూలం చంద్రబాబు అనే విషయం దాచిపెట్టలేని సత్యం. VennapusaRavindraReddy, YSRCP పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షులు.
నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీ తన ప్రభుత్వంలో అక్రమంగా పొందినటువంటి డేటాను, అది చౌర్యం కిందకి వస్తుంది. ఆ డేటా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడం జరిగింది. ఆ కాల్ యొక్క సారాంశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఇల్లీగల్ లిక్కర్ను సప్లై చేస్తోంది, తయారు చేస్తోందని, అంతేకాకుండా వివేకానంద రెడ్డి మర్డర్ కేసును కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడుని ఒక్కటే అడుగుతానా, ChandrababuNaidu నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు పిచ్చి పడితే పిచ్చి ఆసుపత్రిలో చూపించుకో, అంతేగాని రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఎందుకు అయోమయానికి తికమక గురి చేస్తావని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను గుడ్ అడ్మినిస్ట్రేటర్ని, నాకు అధికారం ఇవ్వండి అని దొమ్మలు కొట్టుకొని ఊరూరు తిరిగినావే, నీకు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఒక్క పరిశ్రమను తీసుకొచ్చినటువంటి ఒక చరిత్ర నీకు ఉందా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నువ్వు తెచ్చినటువంటి పరిశ్రమ ఈ పదహారు నెలల్లో ఒకటే ఒకటి ఏంటంటే, కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి పరిశ్రమను పెట్టడము, నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఊరు ఊరా కూడా బెల్ట్ షాపులు పెట్టించి ఆ కల్తీ మద్యాన్ని సేవి అమ్ముకునేటట్టుగా చేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడేటువంటి పరిశ్రమ తప్ప నువ్వు సాధించిన పరిశ్రమ ఏందయ్యా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా.